అయిపోయింది.
ఎఫ్ఐఆర్.
ఆవిడే ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో బైండ్ ఓవర్ అయిపోతుంది, ఏదో చిన్న సెక్షన్ మీద ఎఫ్ఐఆర్ ఏదో 506 ఏదో థ్రెటనింగ్ ఇలాంటిది ఏదో పెట్టేసి జానీ మాస్టర్ని పిలిచి నువ్వు అమ్మాయి జోలికి వెళ్ళకని చెప్పినప్పుడు రేపు ఆ అమ్మాయికి ఏదైనా నీదే రెస్పాన్సిబిలిటీ అని చెప్పేశారు అనుకో, అమ్మాయి నా కెరీర్ నేను చూసుకుంటా, ఆయన కెరీర్ ఆయన చూసుకుంటాడు, ఇంక మా జోలికి అయిపోయింది అనుకునే మైండ్ సెట్తో వెళ్ళింది ఈవిడ పోలీస్ స్టేషన్కి.
ఇంత పెద్దది అవుద్దని అనుకోలేదు. ఎస్.
కట్ చేస్తే ఈవిడతో ఇది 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 పోక్సో కూడా పెట్టి చేశారు.
అవును.
ఆవిడే షాక్ అయిపోయింది ఇదేంటని. తర్వాత ఆవిడ్ని నేను ఇక రాను, నేను చేయను అదన్నా కూడా ఎట్లా చేస్తామా, వచ్చావు కదా కేసు పెట్టావు కదా, మీకు ఎట్లా కనపడుతున్నారా ఇదని అని ఉండొచ్చు.
Yes yes.
తమాషాలా ఆడుకుంటారా, మీ ఇష్టం వచ్చినట్టు కంప్లైంట్ ఇచ్చేస్తారు, అవసరం లేనప్పుడు మీరు సాక్ష్యాలకి వాటికి రాకపోతే ఎట్లా, పోలీసులు అంటే ఏమైనా ఆటలాడుకుంటున్నారు అనే మాటలు కూడా ఉండి ఉండొచ్చు.
Yes yes.
తర్వాత ఆవిడ్ని అక్కడ మెడికల్ టెస్ట్కి తీసుకెళ్తారు. మరి ఇప్పుడు 1.5 ఇయర్ ముందే కట్ అయిపోయిందిట. మరి ఇప్పుడు మెడికల్ టెస్ట్లో ఏం వస్తుందో మనకి అది కూడా తెలియదు. మరి తర్వాత ఈవిడ ఫ్యూచర్లో కూడా సహకరిస్తుందో లేదో కూడా తెలియదు. ఇది ఎవరో ఫోర్స్ చేసి ఆవిడని తీసుకెళ్తున్నట్టుగానే బయట వినపడుతున్న టాకు.
వినపడుతుంది. ఓకే.
బట్ ఏదేమైనా Jani Master ఇప్పుడు కస్టడీ అయిపోయింది. పోలీసులు ఏవో కొన్ని క్వశ్చన్లు అడుగుంటారు, ఒప్పుకో ఒప్పుకో అది ఇది అని చెప్పని ఉంటారు, ఆయన చెప్పే చెప్పుంటాడు. బట్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బెయిల్ అప్లై చేస్తారు.
Yes.
చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పోక్సో కాబట్టి బెయిల్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే నేపథ్యంలో very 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 important point అంటే ఆవిడ మైనర్ అనే విషయం నాకు ఎలా తెలుస్తుంది? 18 ఏళ్ళ ప్లస్ వాళ్ళే వస్తారు కాబట్టి ఆవిడ వచ్చింది. ఎవరైనా ఈవిడ మేజర్ అని చెప్పినట్టే కదా.
Yes.
Self told me that she is major, how can I know if ఆవిడ ఏదో దొంగ Certificate పెట్టు ఏదో పెట్టి వచ్చిందో నాకెట్టా తెలుస్తుంది?
She is a minor or not.
ఈ వాళ్ళు వచ్చి దొంగ నేను మైనర్ అంటే అది ఆవిడ ప్రాబ్లం, నన్ను మోసం చేసింది, నేనే కేసు పెట్టాలి రివర్స్లో.
Yeah.
And సరే నువ్వు కేసు పెట్టినా చల్లదు, ఎందుకంటే ఆవిడ మైనర్ కాబట్టి మైనర్ చేసిన తప్పులకి సెక్షన్ లేవు. వాళ్ళ అమ్మ వాళ్ళు అనాలి కదా, ఏం చేస్తున్నావు నువ్వు 16 ఏళ్ళ పిల్లకి చదువులు చెప్పించకుండా ఇట్లాంటి జుగుప్సాకరమైన డ్యాన్స్లు ఇవన్నీ చేపిస్తుంటే అనరా. ఇవన్నీ పక్కన పెడితే సరే ఆయన ఏదో రకంగా బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు. రేపు ఆవిడ కెరీర్లో ఇంకో చోటుకి వెళ్ళి కొరియోగ్రాఫర్గా చేద్దాం అనుకున్నప్పుడు అదే ఈక్వల్లీ టాలెంటెడ్ ఇంకో అమ్మాయి, లేకపోతే ఇంకొంచెం తక్కువ టాలెంటెడ్ ఇంకో అమ్మాయి ఉంది. ఓకే, ఆ అమ్మాయి నేను లొంగిపోయి సార్ మీకోసం అన్నప్పుడు ఈవిడికి ఇబ్బంది అయితే అప్పుడు తెలుస్తుంది ఈవిడ బాధ. ఈవిడ వల్ల ఎవరైతే నష్టపోయారో
అవకాశం అనేది పోతే ఎలా ఉంటుందనే బాధ అప్పుడు.
అదొకటే కాకుండా ఇప్పుడు ఈవిడ కేసు పెట్టింది కదా, లోపల జరిగింది ఎవ్వడికి తెలియదు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కాబట్టి కొంత ఐడియా ఉంది ఇది జరుగుండొచ్చు అని. కానీ బయట ప్రొడ్యూసర్లకి కొత్త కొత్త వాళ్ళకి వీళ్ళందరికీ ఏం తెలుస్తుందంటే, ఓహో ఈవిడ డ్యాన్స్ మాస్టర్ మీద కేసు పెట్టిందట, లేకపోతే రేపు మన మీద కూడా పెట్టచ్చు, ఏదైనా ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉందాం, ఒరే అందరూ ఆవిడతో జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా బిహేవ్ చేయండి అని చెప్పేవాళ్ళు ఒక తీరు. రెండో తీరు, అసలు ఇలాంటి వాళ్ళు మనం తీసుకోవడం ఎందుకు, ఏవిడ గట్టిగా అడగలేము, ఏమన్నా గట్టిగా అడిగి గొడవ అయితే మళ్ళీ మన మీద కూడా కేసు పెడితే ఎందుకు వచ్చిన గోళని తీసుకోకపోవడం, కెరీర్ మీద కూడా పెద్ద దెబ్బ పడుతుంది.
ఎందుకు వేస్ట్ కదా. కేసు పెడదు. అవును.
సో ఈవిడి గురించి ఇక్కడ అయిపోతే ఇలాంటి కేసులు మూడు వరుస పెట్టి వచ్చినప్పుడు రేపు ఎవడన్నా సరే ఒకడు మీ ఆఫీస్లో ఇప్పుడు తారక్ మంచి పొజిషన్లో ఉన్నాడు, ఓ అసిస్టెంట్ని తీసుకోవాలనుకుంటున్నావు నువ్వు, ఒక అమ్మాయిని తీసుకోవాలనుకుంటే నీకు వణుకు మొదలవుతుంది.
యా. అవును.
ఎందుకు? ఉన్నది లేకపోయినా ఆ అమ్మాయి రేపు వెళ్ళి నా మీద ఏదైనా కేసు పెడితే, ఒక సెల్ఫీ ఏదో ఉంది, నేను పని చేసాను రికార్డు ఉంటే చాలు, పోయి కేసు పెడితే తారక్ని తీసుకుని లోపలేస్తారు.
ఏదన్నా అవును.
నాకు ఎందుకు వచ్చిన కర్మ, నా పెళ్ళి పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, వద్దమ్మా మీరు వెళ్ళండి అమ్మా, రే అబ్బాయిని ఎవడన్నా ఉంటే పంపించండి రా. సో ఇట్లాంటి వీళ్ళు చేసే పనుల వల్ల సొసైటీలో అమ్మాయిలకి కూడా ఆపర్చునిటీస్, అంటే నిజాయితీగా పనిచేయాలనుకునే వాళ్ళకి కూడా మనం డౌట్ చేయాల్సిన పరిస్థితికి వచ్చే పరిస్థితి.
ఎస్. యా.